గంగలో విశాల తీర్థం అనే దాన్ని వెనక పెట్టుకుని ఉన్నది అంటే అర్థం, విశాల తీర్థానికి ఒడ్డున ఉంటుంది విశాలాక్షి స్థానం. ఆ తీర్థం పేరు విశాల తీర్థం. అంటే ఎక్కడ విశాలాక్షి ఉందో అక్కడి నుంచి మనం చూసేటువంటి గంగ యొక్క స్నాన ఘట్టం పేరు విశాల తీర్థం అని పురాణం చెప్తున్నది. అంతేకాదు, అక్కడి నుంచి ఆ చోటు అంతా అమ్మవారి యొక్క చోటండి. సరిగ్గా విశ్వేశ్వరుడికి దగ్గరగానే ఉంటుంది ఈ తల్లి, కానీ సమీపంలోనే అనేక శక్తిధామాలు కనబడుతూ ఉంటాయి. అందుకు ముందుగా విశాలాక్షిని ఇంత చక్కగా చెప్తూ ఆ విశాలాక్షి తీర్థం విశేషం చెప్పి, స్నాత్వా విశాల తీర్థే వై విశాలాక్షీం ప్రణమ్య చ విశాలాం లభతే లక్ష్మీం పరత్ర ఇహ చ శర్మదాం అన్నారు. ఈ విశాల తీర్థంలో స్నానం చేసి విశాలాక్షికి నమస్కరిస్తే చాలు, వారికి విశాలమైన లక్ష్మి లభిస్తుంది అన్నాడు. విశాల లక్ష్మి అంటే అపారమైన లక్ష్మి, లేదా పరిమిత లక్ష్మి కాకుండా అపరిమితమైన ఐశ్వర్యం లభిస్తుంది. ఎక్కడ? పరత్ర ఇహచ అంటే ఇహంలోనూ పరంలోనూ కూడా లభిస్తుంది. పైగా శర్మదాం అన్నాడు. శర్మము అంటే ఆనందం అని అర్థం. ఇక్కడ శర్మము ఆనందం అంటే బ్రహ్మానందము, దాన్ని ప్రసాదించేటువంటి క్షేత్రం ఇది. పైగా ఈ తల్లికి కొన్ని ముఖ్యమైన తిథుల్లో ప్రత్యేక పర్వాలు చేస్తారు. ఇది పురాణం వర్ణించినది ఇప్పటికీ ఉంటాయండి కాశీలో. అది ఆశ్చర్యం. అంటే ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ పురాణాలు చదివారా అని మనకు ఆశ్చర్యపోతాం, కానీ ఆ సమయంలో ఎక్కడెక్కడి నుంచో చుట్టుపట్ల పల్లెల నుంచి కూడా బిలబిల్లాడుతూ వచ్చేస్తారు ఆ సమయంలో. అది ముచ్చట వేస్తుంది. ఇప్పుడు పురాణాల్లో చదువుకుని నేను ఒక్కనే పురాణం చదివాను కదా ఎవరికీ తెలియదు కనుక మనం వెళ్ళేటప్పటికీ అక్కడ కొన్ని వేల మంది ఉంటాయి. అంటే అలా చొచ్చుకుపోయే జన జీవితంలోకి వ్యాసుడిచ్చిన పురాణ విద్యలు ఇది తెలుసుకోండి. ఇక్కడ ఆ ప్రాంతాల వాళ్ళందరికీ తెలుసు దాని విలువ. అంటే భాద్రకృష్ణ తృతీయాయాం, భాద్రపద కృష్ణపక్ష తృతీయ నాడు అక్కడ ప్రత్యేకమైన తిథి. అప్పుడు పగలు ఉపవసించి రాత్రి జాగరణ చేసి విశాలాక్షి సమీపంలో సాధన చెయ్యాలి అని చెప్పారు. ఇక్కడ 14 మంది బాలల్ని, కుమారికల్ని పూజ చేయడం మంచిది, చతుర్దశ కుమారికా పూజ చేయడం మంచిది అని చెప్పారు. ఈ విశాలాక్షి దగ్గర సర్వ విధములైన శక్తి సాధనలు చెప్పబడుతున్నాయి.